నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
మంచిర్యాల జిల్లా CC Naspur police station SI సుగుణాకర్పై ACB అధికారులు కేసు నమోదు. వక్ఫ్ సవరణ చట్టంకు వ్యతిరేకంగా కదం తొక్కిన ముస్లింలు. అల్లీపురం డంపింగ్ యార్డు పరిశీలించిన రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ. రాజ్ కసిరెడ్డికి అన్నీ తెలుసని చెప్పిన విజయసాయిరెడ్డి. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా వక్ఫ్ బోర్డు మాజీ అధ్యక్షులు ఎస్ఏ గఫూర్ మాట్లాడుతూ ముస్లింలకు వ్యతిరేకంగా తీసుకువచ్చిన వక్ఫ్ సవరణ 2025 చట్టాన్ని వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ఇటువంటి చట్టాలను కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చి ముస్లింలకు ఉన్న స్వేచ్ఛను హరించడం ఎంతవరకు సమంజసమని కేంద్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. ఇలాంటి నల్ల చట్టాలను తీసుకురావటం వలన మతాల మధ్య చిచ్చు పెట్టడానికి తప్ప దేశానికి ఎలాంటి ప్రయోజనం కలగదన్నారు. దేశంలో ఉన్న అన్ని మతాల వారు సోదర భావంతో ముందుకు వెళ్తూ ఉంటే కేంద్ర ప్రభుత్వం ఇలాంటి చట్టాన్ని తీసుకువచ్చి మతాల మధ్య చిచ్చు లేపడానికి ప్రయత్నిస్తోందని మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో SA Gafoor, Sheikh Arif, doctor Basha, Sheikh Rehman, MD Ibrahim, Sheikh Mohiuddin అనేక మంది ముస్లింలు పాల్గొన్నారు.
వేరే రోజు పెట్టడానికి కూడా కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుందని చెప్పేసి మన ఫేస్బుక్లో, వాట్సాప్లో కూడా చూడడం జరిగింది. మరి ఇవన్నీ కూడా అందరూ గ్రహిస్తూ ఉన్నారు. ఎందుకంటే భారతదేశం అనేది ఒక కమ్యూనిటీతో ముడిపడిన దేశం కాదు, ఇది సర్వమతాలు సమ్మేళనం భారతదేశం. కాబట్టి అందరూ కూడా ఇక్కడ భారతీయులే. ఎందుకంటే వేరే దేశాల నుండి, పాకిస్తాన్ నుంచి, ఆఫ్ఘనిస్తాన్ నుంచి వచ్చి ఇక్కడ బతికే వాళ్ళు ఎవరూ లేరు. అందరూ కూడా హిందుస్థానీయులు, అందరూ కూడా అన్నదమ్ముల భావంతో, అందరూ సోదర భావంతో వెళ్ళిపోయే మా మధ్యన హిందూ, ముస్లిం, క్రిస్టియన్ అనే భేదాలు ఎవరికీ లేవు ఇక్కడ. కానీ ఏదైతే బీజేపీ ప్రభుత్వం ఉందో ఆ ప్రభుత్వం ఖచ్చితంగా హిందువుల్ని విడగొట్టాలా, ముస్లిమ్స్ని విడగొట్టాలా, క్రిస్టియన్స్ని విడగొట్టాలని చెప్పేసి విడదీసి రాజ్యాంగంలో ఉన్న ఆర్టికల్స్ అన్నిటినీ కూడా మరి నల్ల చట్టాలు చేసి మరి మాలో మాలో గొడవలు పెట్టి తన్నుకునే పరిస్థితికి తీసుకొచ్చే ప్రభుత్వాలని మనం ఈరోజు చూస్తూ ఉన్నామని తెలియజేసుకుంటూ మరొక్కసారి బీజేపీ ప్రభుత్వాన్ని మేమైతే రిక్వెస్ట్ లేదంటే హెచ్చరించడం అంటే ఈరోజు ఈ ముస్లిం కమ్యూనిటీ మీద తీసుకొచ్చిన ఈ వక్ఫ్ అమెండ్మెంట్ యాక్ట్ ఏదైతే ఉందో దాన్ని వెంటనే రద్దు చేయాలని చెప్పేసి కోరుకుంటూ మీ అందరి దగ్గర కూడా సెలవు తీసుకుంటాం. సార్, వక్ఫ్ అంటే డొనేషన్ చేయడం అంటే నేనున్నాను, నాకు 10 ఎకరాలు ఉంది, నేను ఒక 2 ఎకరాలు మసీదుకి కానీ లేదంటే బరియల్ గ్రౌండ్కి కానీ లేదంటే దర్గాకి కానీ నేను డొనేట్ చేస్తాను. అది రిజిస్ట్రేషన్ చేయొచ్చు, లేదంటే ఓరల్గా చెప్పి డొనేట్ చేసేయచ్చు. ఏదైతే ముస్లిం డొనేట్ చేశాడో అది మళ్ళీ తిరిగి తీసుకోరు, అది ఆ కమ్యూనిటీకి ఆ మతానికి చెంది ఉంటుంది. మరి ఎన్నో సంవత్సరాలు బట్టి ఇలాగా మరి వస్తు ఆస్తులు, మరి మా ఆస్తులనే వక్ఫ్ బోర్డు సంబంధించినవి అంటే మేము దానం చేసిన ఆస్తులు ఇవన్నీ కూడా. ఇప్పుడు వాళ్ళు ఏం అడుగుతున్నారంటే కాగితాలు లేకపోతే అది ప్రభుత్వం అయిపోతుంది అంటున్నారు. దాంతోపాటు వక్ఫ్ బోర్డులో అంటే ఇప్పుడు ఎండోమెంట్ యాక్ట్ ఉంది, ఎండోమెంట్ ఎవరు ఉంటారంటే ముస్లిమ్స్ ఎవరైనా ఉంటారా? ఉంటారు కదా.
సిఐడి ఎదుట హాజరైన విజయసాయిరెడ్డి అన్ని విషయాలు రాజ్ కసిరెడ్డికే తెలుసునని చెప్పారు. ఈ విషయాన్ని ఆయనే చెప్పారు. లిక్కర్ పాలసీపై తన ఇంట్లో 2 సమావేశాలు జరిగాయని సిఐడి వాళ్ళు చెబితే నిజమేనని అంగీకరించారు. ఆ సమావేశాల్లో రాజ్ కసిరెడ్డి, మిథున్ రెడ్డి కూడా పాల్గొన్నారని విజయసాయిరెడ్డి చెప్పారు. కానీ లంచాలు, మద్యం తయారీ వాటాల గురించి మాత్రం తనకేమీ తెలియదని చెప్పారట. అలాగే ఇతర ఏ ప్రశ్న అడిగినా అదే చెప్పారు. బిగ్ బాస్ ఉన్నారో లేదో, రాజ్ కసిరెడ్డి వసూలు చేసి ఎవరికిచ్చారో తనకు తెలియదని చెప్పారు. 3 గంటల పాటు సిఐడి విజయసాయిరెడ్డిని ప్రశ్నించింది. ఇందులో ఆయన అల్లుడి కంపెనీ లావాదేవీల అంశాన్ని కూడా ప్రశ్నిస్తే అవి తాను అరబిందో నుంచి రాజ్ కసిరెడ్డి కంపెనీలకు 100 కోట్లు ఇప్పించిన అప్పులని చెప్పారు. అందులో నిజమెంతుందో ఆయనకే తెలియాలి. అయితే మీడియా ఏ అంశాలకు ప్రాధాన్యత ఇస్తుందో తెలుసు కాబట్టి సిఐడి విచారణ తర్వాత విజయసాయిరెడ్డి వాటి గురించే మాట్లాడారు. రాజ్ కసిరెడ్డి మోసం చేశాడని, ఆయన తెలివైన క్రిమినల్ అని చెప్పుకొచ్చారు. తనను ఘోరంగా మోసం చేశాడని, ఆయన్ను నమ్మి తాను మోసపోయానని చెప్పుకొచ్చారు. రాజ్ కసిరెడ్డిని ప్రోత్సహించి తప్పు చేశానని పార్టీలో వాళ్లే ఆయన్ను పరిచయం చేశారన్నారు. రాజ్ కసిరెడ్డితో ఆర్థిక లావాదేవీలు అప్పులే అని వాదించడానికి విజయసాయిరెడ్డి ప్రయత్నించారు. పనిలో పనిగా ఆయన రాజకీయాలను ప్రస్తావించారు. సాక్షి పత్రికను పెట్టించింది తానేనని, ఇప్పుడు తనపై తప్పుడు కథనాలు రాస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. బీజేపీలో చేరి రాజ్యసభకు వెళ్లబోతున్నట్టుగా సాక్షిలో ప్రచారం చేస్తున్నారని, తాను వ్యవసాయం చేసుకుంటా ఇంకేదైనా చేసుకుంటా, తాను వ్యవసాయం చేసుకుంటా ఇంకేదైనా చేసుకుంటా సాక్షికెందుకని ప్రశ్నించారు. ఇప్పటి వరకు తాను రాజ్యసభ సీట్ ఇవ్వాలని ఎవ్వర్నీ అడగలేదన్నారు. ప్రజలు కోరితే రాజకీయాల్లోకి వస్తానని మాత్రమే చెప్పుకొచ్చారు. పనిలో పనిగా కోటరీ పైన వ్యాఖ్యలు చేశారు. పార్టీ అధికారంలో లేనప్పుడు అన్ని తానే చూసుకుని రెండో స్థానంలో ఉంటే అధికారంలోకి వచ్చాక 2000 స్థానానికి పోయానన్నారు. కోటరీ అవమానాల వల్లే తాను పార్టీని వీడానని చెప్పుకొచ్చారు. యాదాద్రి భువనగిరి జిల్లా భూదాన్ పోచంపల్లి మున్సిపల్ కేంద్రంలోని వినోబాభావే మందిరంలో భూదాన ఉద్యమ జయంతి వజ్రోత్సవాల్లో భాగంగా వినోబాబాబే విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు స్థానిక ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి, రైతు వ్యవసాయ కమిషన్ చైర్మన్ కోదండరెడ్డి. అనంతరం స్థానికంగా ఏర్పాటు చేసిన భూదానోద్యమంలో భూమి పొందిన కుటుంబ సభ్యులను వేదిరి రామచంద్రారెడ్డి కుటుంబ సభ్యులతో కలిసి సన్మానించిన ఎమ్మెల్యే కుంభ అనిల్ కుమార్ రెడ్డి జై బాబు జై భీం జై సంవిధాన్ కార్యక్రమంలో భాగంగా వినోబాబాబే మందిరం నుండి అంబేద్కర్ చౌరస్తా వరకు జరిగిన యాత్రలో పాల్గొన్నారు. అనంతరం పోచంపల్లి మున్సిపల్ పరిధిలోని 9 కోట్ల 75 లక్షలతో మినీ ట్యాంక్ నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. దర్శి పట్టణంలోని మీనాక్షి హాస్పిటల్ ఓ వ్యక్తి ప్రాణాలను కాపాడింది. హార్ట్ స్ట్రోక్ తో హాస్పిటల్ కు వచ్చిన బి కోటిరెడ్డి అనే వ్యక్తికి అత్యవసర చికిత్స చేసి ఆ వ్యక్తి ప్రాణాలను నిలబెట్టింది. కోటిరెడ్డి అనే వ్యక్తి గుండె నొప్పితో హాస్పిటల్ కి వచ్చారని, సంబంధిత టెస్టులు చేసినప్పుడు ఆ వ్యక్తికి హార్ట్ స్ట్రోక్ వచ్చినట్లు గుర్తించి అత్యవసర చికిత్స చేసినట్లు మీనాక్షి హాస్పిటల్ కార్డియాలజిస్ట్ డాక్టర్ బాదం రక్షితారెడ్డి తెలిపారు. చికిత్స అనంతరం పేషెంట్ ఆరోగ్యం నిలకడగా ఉందని, మెరుగైన వైద్యం కోసం ఒంగోలుకు పంపించినట్టు తెలిపారు. దర్శి ప్రాంతంలో హార్ట్ స్ట్రోక్ వచ్చిన వ్యక్తి ప్రాణాలు కాపాడిన మొట్టమొదటి హాస్పిటల్ గా మీనాక్షి హాస్పిటల్ నిలిచిందని, డాక్టర్ బృందం అత్యవసర సమయంలో వైద్యం అందించి తమ కుటుంబ పెద్ద ప్రాణాలు కాపాడారని మీనాక్షి హాస్పిటల్ కార్డియాలజిస్ట్ డాక్టర్ రక్షితారెడ్డికి పేషెంట్ తరపు బంధువులు కృతజ్ఞతలు తెలిపారు.
ఇక్కడ ఫస్ట్ టైం దర్శిలో కార్డియాలజీ డిపార్ట్మెంట్ స్టార్ట్ చేశాము. ఇక్కడ మా దగ్గర ECG, 2D echo, defibrillator, TMT అన్ని సేవలు ఉన్నాయి. అలాగే ఇవాళ మా దగ్గరికి ఒక హార్ట్ అటాక్తో ఒక కేసు వచ్చింది. ఇన్ఫీరియర్ వాల్ ఎంఐ అంటారండి దాన్ని. ఆ కేసుని మేము థ్రాంబలైజ్ చేసి ఎకో కూడా చేసాము, థ్రాంబలైజ్ చేసాము. ఆ పేషెంట్ ఇప్పుడు సక్సెస్ఫుల్ థ్రాంబలైజేషన్తో చాలా స్టేబుల్గా ఉన్నారు. ఫర్దర్ ఎవాల్యుయేషన్ కోసం ఒంగోలుకి షిఫ్ట్ చేస్తున్నాము ఇప్పుడు. పేషెంట్ ఇలా సక్సెస్ఫుల్ అవ్వడం, మన దర్శిలో ఇప్పుడు ఇలాంటి ఎక్విప్మెంట్స్ తీసుకురావడం మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ సంతోషాన్ని మీ అందరితో షేర్ చేసుకుందామని ఇలా మీ ముందుకు వచ్చాము. అందరూ మీ కార్డియాక్ చెకప్స్ అనేవి ఎంత ఇంపార్టెంట్ అనేది మీకు అవేర్నెస్ రావాలి. అందరూ రండి, మీ ఫిట్నెస్ అందరూ కార్డియాక్ ఫిట్నెస్ ఎలా ఉందో చెక్ చేసుకోండి. మన దగ్గర అన్ని టెస్టులు అవైలబుల్గా ఉన్నాయి, బ్లడ్ టెస్ట్తో సహా ప్రతిదీ మనం ఇక్కడ చేస్తాము. సో అందరూ వచ్చి మీ ఫిట్నెస్ అన్నీ ఎలా ఉన్నాయో చెక్ చేసుకోండి. మీకు ఎప్పుడు సేవలు అందించడానికి దర్శి మీనాక్షి హాస్పిటల్ అన్ని వేళలా మీకు అందుబాటులో ఉంటుంది. Thank you అండి.
నా పేరు ఈశ్వర్ రెడ్డి. నేను దర్శి గ్రామంలో ఉంటున్నాను. మా నాన్న ఉదయాన్నే పొలం పనికి వెళ్ళాడు. సడన్గా ఛాతీ నొప్పి, ఆయాసం అని చెప్పారు. నేను హాస్పిటల్ తీసుకొచ్చాను. హాస్పిటల్ తీసుకొచ్చిన తర్వాత మేడం కన్సల్ట్ అయ్యి ఈసీజీ చేశారు. ఈసీజీ చేసిన తర్వాత హార్ట్ అటాక్ అన్నారు. హార్ట్ అటాక్ తర్వాత మేడం ఇంజెక్షన్ చేశారు. ఇంజెక్షన్ చేసిన తర్వాత 50-50 ఛాన్సెస్ థ్రాంబోలైజ్ రిలీఫ్ అయింది అన్నారు. ఇన్
నిన్న రాత్రి కురిసిన అకాల వర్షానికి యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మార్కెట్ యార్డులో పోసిన వరి ధాన్యం పూర్తిగా నానిపోయిన పరిస్థితి కనబడుతోంది. గత రాత్రి 2 గంటల పాటు వర్షం పడటంతో రైతులు కొనుగోలు కేంద్రాలకు తెచ్చిన ధాన్యం మొత్తం తడిసిపోయింది. అకాల వర్షంతో పాటు ఈదురుగాలులు వీయటంతో వరి ధాన్యంపై పోసిన పట్టాలు ఎగిరిపోవటంతో వారి ధాన్యం తడిసిపోయింది. ఇక తడిసిన వరి ధాన్యాన్ని రైతులు ఆరబెట్టే ప్రయత్నం చేస్తున్నారు. తమను ఆదుకోవాలని రైతులు వేడుకుంటున్నారు.
ఎన్ని రోజులు అయిందమ్మా పోసి? ఎన్ని రోజులు అయింది పోసి? ఈ వడ్లు పోసి ఇవాళ పోసిరా? మంచి మంచి వాళ్ళు. ఓ అమ్మా.
బీసీ జనాభాకు అనుగుణంగా ఎంపీ, ఎమ్మెల్యేల టికెట్స్ కేటాయించాలి. 42% రిజర్వేషన్ స్థానిక సంస్థల్లో తప్పని సరిగ్గా కేటాయించాలి. దానికి సంబంధించిన రూట్ మ్యాప్ ప్రభుత్వం ముందుగానే తయారు చేసి విడుదల చేయాలి. ఇక దళితులు, బీసీలు ఐక్యంగా కొనసాగాలి. రాజకీయ కక్షలు మాని కలిసి పనిచేయటం మొదలుపెట్టాలి. రాజకీయంగా ముందుకు సాగని కులాలు అంతరించిపోతాయని తెలిపారు.
బోధిద్దాం. మన రాజ్యాధికారంగా మన ఆత్మను తాకట్టు పెట్టకుండా ఇవాళ ఒక్కటే విషయం చెప్పి మా ఆపేస్తా. రాజ్యాధికారంలో మనకు కల్పించినటువంటి హక్కు ఓటక్కు. ఆ ఓటక్కు ద్వారానే రాజ్యాధికారం, మీ యొక్క రాజ్యాధికారం మీ యొక్క భవిష్యత్తు ఉందని చెప్పిండ్రు. ఇవాళ మనం లోపలికి వెళ్తాం. బూతులకు వెళ్ళినప్పుడు ఎవరైనా ఎక్కడైనా మీరు ఓటేసేటప్పుడు ఆ డబ్బా చుట్టూ ఒక బట్ట కట్టి పెట్టారు. అక్కడికి వెళ్ళి ఎందుకు బట్ట కట్టారు? మనం ఓటేసేటప్పుడు బలవంతులు ఎవరైనా మనం బెదిరిస్తారని మనకు ఆత్మసాక్షిగా ఓటేయమని, ఎవరికి భయపడకుండా మీ యొక్క ఆత్మసాక్షిగా ఓటేసి నీ వర్గాలకు ఓటేసుకొని నీవు రాజ్యం వెళ్ళుకోమని చెప్తే, మనం బయట మన ఓటు నమ్ముకొని ఒక గల్లీ లీడర్ చెప్తాడు, గేరి మొత్తం నేను చెప్తే ఓట్లు వేస్తారు, నా రేట్ ఎంత అంటాడు. ఒక ఓటర్ ఒక ఇంట్లో చెప్తాడు, ఒక పెద్ద మనిషి మా ఇంట్లో 7 ఓట్లు ఉన్నాయి, ఎంత ఇస్తామని 3 పార్టీలతోన బేరమాడతారు. మనం వాళ్ళు ఇచ్చేటువంటి డబ్బులతోన మన బిడ్డల పెళ్లి చేసామా, ఇల్లు కట్టుకున్నామా, మన జీవితాలను మారే ఆత్మసాక్షిగా మనం ఓటు నమ్ముకొని మన ఆత్మ తాకట్టు పెట్టి మనం జీవిస్తున్నాం బానిసలుగా. సోదరులారా, ఇవాళ తీర్మానంలో ఇవాళ వేదిక మీద కూర్చున్నటువంటి వాళ్ళు.
అలీపురం డంపింగ్ యార్డ్ను పరిశీలించిన రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి doctor Ponguru Narayana Jigma Global Environ Solution Private Limited ఆధ్వర్యంలో చేపట్టిన రీసైక్లింగ్ పనులు పరిశీలించారు మంత్రి నారాయణ. ఇక బయోమైనింగ్ రీసైక్లింగ్ యూనిట్ ను బటన్ నొక్కి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న Swachh Andhra Corporation MD Anil Kumar Reddy, Pollution Control Board chairman Krishnaiah, అధికారులు, టీడీపీ ముఖ్య నేతలు పాల్గొన్నారు.
మంచిగా స్వామివారి అనుగ్రహం పరిపూర్ణ అనుగ్రహం స్వామివారి
సార్, ఇటు చూడండి sir. Sir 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 Narayana sir, ఇటు చూడండి.
ఇప్పుడు నుంచి స్టార్ట్ అవుతాయి సార్, బ్యాక్ సైడ్ నుంచి. ఒక నిమిషం, సెకండ్స్ ఉంటాయి సార్. అన్ని ఆటోమేషనే సార్. స్కాడాలే ఆన్ అవుతాయి సార్. వెనకాల నుంచి స్టార్ట్ అవుతాయి సార్. స్టార్ట్ అవుతాయి, గ్రీన్ కలర్లో లాగా వస్తాయి సార్, స్టార్ట్ అవుతాయి. అవును సార్, ఆటోమేషన్లో ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతాయి సార్. ఒక్కొక్కటికి ఒక్కొక్క 3 సెకండ్స్ డిస్టెన్స్ సార్. ఒకటి ఇది అన్ని కన్వే సార్, ఇది అన్ని ట్రామల్స్ సార్. 1, 2, 3 ట్రామల్స్. ఇక్కడ ఉంది DRS
Krishna sir అవపట్లేదు.
Yes separate.
Sir Krishnaiah sir కొద్దిగా అటు చూడండి.
అవును సార్. సైరన్ అంటే అన్ని అలర్ట్గా ఉండాలి కానీ సైరన్ మళ్ళీ ఒక్కొక్క కన్వే ఆన్ అవుతాయి సార్. ఇప్పుడు 30 వర్కర్స్ ఉన్నాయి సార్ షిఫ్ట్కి కొత్త డీటెయిల్ ఆన్ అయిన తర్వాత చెప్తారు సార్. మళ్ళీ ఫీడింగ్ చేసేది అవుట్పుట్ వస్తుంది అన్ని సార్. అందరూ పైన పెట్టారు, కిందకి రమ్మని చెప్పండి. కన్వేయర్ మీద ఉన్నారు వర్కర్, కిందకి రమ్మని.
మంచిర్యాల జిల్లా CC Naspur police station SI Sugunakar పై ఏసీబీ అధికారులు కేసు నమోదు చేశారు. జనవరి 25న క్షుద్ర పూజల కేసులో 2 లక్షల రూపాయలు రికవరీ చేసిన ఎస్ఐ సుగుణాకర్ పోలీసులు రికవరీ చేసిన సొత్తును బాధితులకు అందించాలన్న న్యాయస్థానం ఆదేశాలను ధిక్కరించి బాధితునికి 1,50,000 నగదు ఇచ్చినట్టుగా ఫోటోలు తీసుకుని వెంటనే తిరిగి తీసుకున్న ఎస్ఐ సుగుణాకర్పై బాధితుడు ప్రభంజన్ అవినీతి నిరోధక శాఖ అధికారులను ఆశ్రయించడంతో తగిన సాక్ష్యాధారాలతో విచారణ చేసి ఎస్ఐపై కేసు నమోదు చేసి రిమాండ్కు తరలించినట్లు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా అనిషా డీఎస్పీ విజయ్ కుమార్ తెలిపారు.
ఎవరమ్మా ఇది? ఆ? ఏం జరుగుతుంది చెప్పు.
అట్టకి తాళం
ఎటు పోయిండు?
తాళం ఇస్తుంది.
ఆగు, ఆగు, అద్దు, అద్దు. నేను తీస్తున్నా కానీ. అందులో ఎవరున్నారు? అది అది అది.
1064 మన ఏసీబీ టోల్ ఫ్రీ నెంబర్ ఉంది కదా, దానికి కంప్లైంట్ చేసి ఆ కంప్లైంట్ త్రూ మేము అలర్ట్ అయినాము. మేము వచ్చి తను ఎంక్వైరీ చేసుకుంటే అప్పుడు ఇది కేసు బయటకు వచ్చింది. ఈ కేసు ద్వారా మేము ఇన్వెస్టిగేషన్ 10th రోజు పంపిస్తే 10th రోజు అది బేరం 50,000 నుంచి కొంచెం పెంచండి పెంచండి అని ఈ కంప్లైంట్ అడగడము, ఆయన మాట్లాడటం అంతా ఆడియో రికార్డింగ్ అయింది. ఈ ఆడియో రికార్డింగ్లో మనకి 70,000కి వాళ్ళు సెటిల్ చేసుకున్నారు. చేసుకున్నాక కూడా ఆ రోజు ఇవ్వలేదు, తర్వాత రమ్మన్నాడు. డ్యూ టు నెక్స్ట్ డే బందోబస్తులు అన్ని, హనుమాన్ జయంతి ర్యాలీస్, అంబేద్కర్ జయంతి అన్ని బందోబస్తులు అయిపోయిన తర్వాత 15th రోజు వచ్చాడు. వచ్చి ఈవినింగ్ చాలాసేపు ఇతని దగ్గర కూర్చొని అడిగితే 50,000 ఇస్తాను, కావాలంటే తీసుకోపో, నా దగ్గర పైసలు లేవు అంతకంటే అని అడిగితే, లేదు సార్ 70 అన్నారు, 58 ఇస్తారు అనేసి అడగడం జరిగింది. జరిగితే ఆయన ఇవ్వలేదు. ఆ 50కి ఇక్కడ వైన్ షాప్లో పంపించి ఇంకో 10 యాడ్ చేసి ఇస్తాను అది అనేసి ఆడియో రికార్డింగ్స్ అయినాయి మా దగ్గర. ఆ రికార్డింగ్స్ అన్నీ కూడా ఉన్నాయి. దాని మీద ఇస్తాను అని చెప్పి ఏ పైసలు ఇవ్వలేదు, 50 ఇవ్వలేదు, ఇంకా 10 కలిపి ఇవ్వలేదు, అసలు పైసలే క్యాషే ఇవ్వలేదు ఇతనికి. నుంచో ఇప్పుడు వచ్చి ఇస్తారు అని చెప్పి పక్కన
నీ చేయి పెట్టకే, కెమెరాలో చేస్తాను.
సిగ్నేచర్ తీసుకున్నారు, రిసిప్ట్ సిగ్నేచరు 2 lakhsకి తీసుకున్నాక వెళ్ళిపోయిండు. ఎస్ఐ గారు ఇప్పుడే వస్తాను అనేసి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత నైట్ అరౌండ్ 10:30 వరకు కంప్లైనెంట్ ఇక్కడ అతను వాళ్ళ బ్రదర్ ఇద్దరు ఇక్కడ నిలబడి చూసి చూసి రాత్రి నైట్ డ్యూటీ కానిస్టేబుల్స్ ఎవరో, హెడ్ కానిస్టేబుల్ ఎవరో, సార్ ఇప్పుడు రారు, రేపు పొద్దున వచ్చి కలవండి అని చెప్తే వాళ్ళు రిటర్న్ అయిపోయి మాకు వచ్చి సార్ చాలా బాధ పెడుతున్నారు సార్, పైసలు ఇవ్వట్లేదని కంప్లైంట్ ఇచ్చారు. దాని మీద మేము డీజీ గారికి పర్మిషన్ పెట్టుకొని పర్మిషన్ వచ్చిన తర్వాత ఎఫ్ఐఆర్ చేసి ఈరోజు మేము వచ్చి రైడ్ చేసినాము. ఇంకా ప్రాపర్టీ మనకి ఏం దొరకలేదు. అది విషయము.
సరే, ఈ డబ్బులు 150 ఉన్నాయన్నారు కదా సార్, 1,50,000 మూడు కట్టలు వేసింది అన్నారు కదా, అవి ఏమైనా సీజ్ చేసి
దీంట్లో అవి లేవు, అవి కూడా లేవు, ఇప్పుడు అవి కూడా లేవు.
డ్రాలు ఉన్నాయేమో, ఎక్కడ పెట్టింది
అది అడగను కదా,
సార్? ఇప్పుడు మీరు ఎంక్వైరీ చేస్తారు కదా సార్, మీరు ఎంక్వైరీ చేస్తారు కదా,
ఆయన చూపించుకోవాలి. ఇప్పుడు ఎంక్వైరీ చేయాలండి, ఇంకా నడుస్తుంది.
డబ్బులు 1,50,000 ఉన్నాయని చెప్పింది కదా.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
మంచిర్యాల జిల్లా CC Naspur police station SI సుగుణాకర్పై ACB అధికారులు కేసు నమోదు. వక్ఫ్ సవరణ చట్టంకు వ్యతిరేకంగా కదం తొక్కిన ముస్లింలు. అల్లీపురం డంపింగ్ యార్డు పరిశీలించిన రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ. రాజ్ కసిరెడ్డికి అన్నీ తెలుసని చెప్పిన విజయసాయిరెడ్డి.